అందరికీ హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి నిన్న kavya Hyderabad నుంచి వచ్చిందనమాట. నిన్నంటే మొన్న నైట్ వచ్చింది. తను నిన్న వంట ప్రిపేర్ చేసింది. సింపుల్ అంటే వంట అంటే ఎక్కువ ఎక్కువ కాదు, అటుకులతో ఒక రెసిపీ ప్రిపేర్ చేసింది వాళ్ళ డాడీకి వాళ్ళ తమ్ముడి కోసం. ఆ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, కొంచెం బాగుంటుంది, ఫన్నీగా మీకు మంచిగా ఎంటర్టైన్మెంట్ అయితే ఉండిద్ది. లాస్ట్ వరకు చూడండి. తను Hyderabad నుంచి వచ్చిన తర్వాత హెయిర్ అంతా బాగా పాడైపోయింది, హాస్టల్లో ఉంటాం కదా, అందుకోసం హెన్నా కలుపుతున్నా. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
నమస్తే, బాగున్నారా?
అటుకులు అటువైపు ఉంటాయి కమ్మా. ఇప్పుడు అటువైపు ఉన్నాయేమో, లేకపోతే ప్యాకింగ్ చేయించుకోవచ్చు. ఒక్కొక్కసారి ఇలా విడిగా ఉంటాయి, ఒక్కొక్కసారి ప్యాకింగ్ ఉంటాయి. లేవా?
దేంట్లో కాదు,
లావ ఇవ్వు.
టాటాలో ఉంది గుడ్లు.
ఏంటివి?
టాటా.
ఏది ఇవేగా?
ఇవేగా.
ఇది ఇలా చేసి
నిమ్మ.
అమ్మ, నాకు హాస్టల్.
ఇది ఏంటి, దీనికి ఒకటి లేదు.
ఏంటమ్మా?
చెక్క గరిటెలు బాగున్నాయి.
తీసుకుంటావా?
నీకు వచ్చా చేయటం?
నేను వీడియోనే వీడియోనే.
నాకైతే రాదు, ఎప్పుడు తినలేదు, అసలు తినొచ్చో లేదో.
తినొచ్చు. కాకపోతే ఇన్నున్నాయి, ఏం చేసుకోవాలి?
తీసుకుంటావా?
ఒక
సరిపో. గల్లుప్పే వాడుతున్నా అన్నిటికీ. సాల్ట్ అదే పింక్ సాల్ట్ ఉండిద్దిగా మనం వాడేది. అదే ఇది తీసుకో. చిన్న కళాయి భలే ఉంది కదా, తాలింపులకి బాగుంటుంది. కాస్ట్ ఎంత? 350. తీసుకో, ఒకసారి ట్రై చేద్దాం పరోటా.
ఎన్ని వస్తాయో?
చూడు
ఇక్కడ లేవు.
ఉంటుంది చూడమ్మా,
మనకు
బ్యాక్ సైడ్ ఉందా? ఎన్ని పీసెస్ వస్తాయో? 5 అనుకుంటా. తీసుకో.
అవును, 5. లేవమ్మా.
గుడ్ మార్నింగ్ లేదమ్మా, అదిగో చెప్పా కదా, ఏది అడిగితే అది ఉండదు. పచ్చి బఠానీ ఉన్నాయి, బఠానీలు ఉన్నాయమ్మా.
పిజ్జా.
కావ్యరా,
క్యాష్.
కాదు.
ఆగిద్దిలే, ఇది ఒక్కటి నేను పట్టుకుంటా సాల్ట్. సురేష్ లేడా సీత? ఈ చపాతీ ఫ్రిడ్జ్లో పెట్టు కావ్య, బయట ఉంటే పాడైపోద్దేమో. మొత్తం పట్టిద్దా డబ్బాలో?
పచ్చింది.
మిగతాది ఇంకోటి ఇస్తాలే. ముందు అటుకులు వాటర్లో వేయాలిగా, స్టవ్ ఆన్ చేయొద్దుగా. పట్టిందిగా, పట్టదన్న. ఇప్పుడు కావాలిగా సాల్ట్. లైట్ కూడా తీ అక్కడ హాల్లో.
చాలా ఏం చాలేమో.
ఫుల్గా వేసి. ఓకే.
తర్వాత ఇంకో కప్పు వేద్దాం అయితే.
పోసి సరిపోతాయా? ఒక్కటేగా కట్ చేసేది ఆనియను. రెడ్ చిల్లీ పౌడర్ అవసరం లేదుగా, ఆ రెండు కూడా కట్ చేయి, మళ్ళీ మనకి చప్పగా అనిపించిద్ది.
మా తమ్ముడు కోసం అటుకులు ఉప్మా చేస్తున్నాను. ఫస్ట్ టైం అన్నమాట నేను చేయడం. తిని ఎట్లుంటుందో ఏంటో మరి ఏమంటాడో.
నువ్వు అంత ఇష్టంగా చేస్తున్నావు, గ్యారంటీ నచ్చింది పండుగకి. సరిపోతాయి పచ్చిమిర్చి,
చాలు ఉంటుంది.
లేకపోతే ముద్ద అయిపోద్ది కదా.
తినబుద్ధి.
ఇక కరివేపాకు కావాలిగా. సరే స్టవ్ ఆన్ చేసి ఆయిల్ కరివేపాకు తీసుకొస్తా, ఫ్రిడ్జ్లో ఉంది. సరిపోతాయి పల్లీలు,
చాలు.
ఇంకొంచెం కావాలి జీలకర్ర వేగేలోపు ఇవి కూడా అయిపోతాయి.
చాలా
జీలకర్ర ఎక్కువ బాగుంటుంది అరోమా.
షిట్. ఇంగువ వేయొచ్చు కదా.
ఇంకో ఉంది, ఇచ్చేనా? కొంచెం చిటికెడంత ఇయ్యి. ఇది మంచి ఇంకో డాడీ ఆర్గానిక్ షాప్లో తీసుకొచ్చాడు.
చాలా.
వేసే డాడీకి. పసుపు, ఇంకా పచ్చిమిర్చి వేసి.
చాలా. పావు టీ స్పూన్ పసుపు.
కరివేపాక,
ఫ్రై అయిపోయింది ఇది. ఇప్పుడు అటుకులు వేసుకోవడమే. ఇట్లా చిన్నగా మిక్స్ చేసుకోవాలి.
కొత్తిమీర కట్ చేసానా ఈలోపు.
టేస్ట్కి సరిపడా సాల్ట్ మిక్స్ చేసుకుందాం.
ఈ సాల్ట్ ఎంత వేసినా మనకి ఉప్పగా అస్సలు అనిపించదు.
ఇంకొంచెం వేయాలి అయితే.
సరిపోవచ్చు. బాగుంది, మంచి కలర్ఫుల్గా ఉంది, మంచి అరోమా వస్తుంది. ఇంగువను.
చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో. నాకు అసలు కుకింగ్ రాదు, ఫస్ట్ టైం మా తమ్ముడి కోసం. లెమన్ అండ్ కొత్తిమీర కట్ చేయమా?
సరే, లెమన్ జ్యూస్
జ్యూస్ వేసుకున్నాం, వేసుకొని మిక్స్ చేసుకుందాం.
బాగుంది kavya, మంచి కలర్ఫుల్గా. టేస్ట్ ఎలా ఉండిద్దో.
బాగుంటుంది మా ఇది, మాకు హాస్టల్లో అప్పుడప్పుడు పెడతారు, అందుకే చేస్తున్నా చూసి.
వెరీ గుడ్, బాగుంది నిజంగా చూడటానికి.
లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని మిక్స్ చేసేసుకున్నాం. రెడీ అనమాట అటుకులు ఉప్మా. మమ్మీ టేస్ట్ చేద్దుదా?
డాడీ వచ్చారు, డాడీకి పెట్టు ఫస్ట్.
సరే.
మీ డాడీకి నువ్వు ఎలా చేసినా ఇష్టమేగా.
ఓకే.
సాల్ట్ అది చెక్ చేద్దాం. బాగుందిరా నిజంగా, చాలా బాగుంది.
బాగుంటుంది.
కాకపోతే ఇంకొంచెం లెమన్ వేసుకోవచ్చు. హాఫ్ చెక్క వేసాం కదా, ఇంకొక హాఫ్ చెక్క వేస్తే సరిపోయిద్ది.
ఓకే. షూర్.
Very good. ఏది గరిట? ఇంకొక హాఫ్ చెక్క కూడా పిండుదాం లెమన్.
వద్దు, సరిపోయింది.
లెమన్ సరిపోయిద్దా?
ఫస్ట్ మా డాడీకి పెడుతున్నా. ఏదైనా చేసిన తర్వాత మా డాడీకి పెట్టడం నాకు అలవాటు అనమాట. Because ఎలా ఉన్నా బాగుందని చెప్తారు. సో అది కాంప్లిమెంట్. ఓకే.
ఆహా.
ఉప్మా చేశాను డాడీ, అటుకులు ఉప్మా వచ్చింది, తిని చెప్పు.
Okay okay.
నిజం చెప్పాలి ఎలా ఉందో. ఎలా ఉన్నా బాగుందని చెప్పకూడదు.
Oh, so nice. బాగుంది.
Thank you, thank you.
నువ్వు కాదు, పండు చెప్తేనే నిజం. నువ్వు ఎలా ఉన్నా కూడా బాగుందని చెప్తావు.
లేదు, నిజంగా బాగుంది.
లెమన్ సరిపోయిందా?
సరిపోయింది.
పండుకి ఇది ఇప్పుడే కాలేజీ నుంచి వచ్చాడు.
సరేలే, ఎందుకులే సండే తిన్నాం.
నచ్చలా.
తను హాస్టల్ నుంచి వచ్చింది కదా, అసలు హెయిర్ అంతా పాడైపోయిందండి. తల నిండా ఈపులైతే ఉన్నాయి. మరి ఇంకా హాస్టల్లో ఉంటే పిల్లల పరిస్థితి అంతేనండి. అక్కడికి ప్రతిరోజు ఎంత క్లీన్ చేసుకున్నా కూడా కొబ్బరి నూనె దాంట్లో మంచిగా నేను మందారపాకులు, కరివేపాకు, గోరింటాకు అన్నీ కలిపి ఆయిల్ బాగా బాయిల్ అవనిచ్చి వడకట్టి అదే పంపిస్తాను. అయినా కూడా ఎందుకనో హాస్టల్స్లో ఇంకా పిల్లలందరూ కలిసే ఉండటం వల్ల ఏమో కానీ అసలు జుట్టు కూడా మొత్తం బాగా డ్రై అయిపోయింది. ఇంకా ఎప్పుడు వచ్చినా కూడా ఇంకా హెన్నా పెట్టి పంపిస్తా. తను ఎక్కువ రోజులు ఉంటే 2 సార్లు పెడతాను. ఇంకా 2-3 రోజులు ఉంటే ఒకసారి మాత్రం కంపల్సరీ పెడతా. తన హెయిర్కి హెన్నా మాత్రం బాగా సూట్ అయిద్ది అనమాట.
ఇంకా అంతకుముందు పార్లర్కి వెళ్ళి ఒకసారి స్పా చేపిస్తే సేమ్ మనం హెన్నా పెట్టుకున్నా కూడా అలానే వచ్చింది. ఇంకా నేను ఎప్పుడు వచ్చినా కూడా ఆ హెన్నా అంటే ఏదైనా పెట్టవచ్చు. నేనైతే అనూస్తే తీసుకొస్తాను. బ్లాక్ హెన్నా అటువంటిది అయితే ఏం కాదు, తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకైతే అది. కానీ ఇంకా కావ్యది మంచి హెయిరేనమాట, సిల్కీగా బాగుంటుంది, మంచిగా బ్లాక్ కలర్లోనే ఉండిద్ది. ఇంక నేను నార్మల్ హెన్నానేనమాట ఇది, అనూస్ వారిది, చాలా బాగుంటుంది. మనకి బాగా డ్రై అయినా సరే ఒక్కసారి ఈ హెన్నా పెట్టి చూసారంటే మంచిగా రిజల్ట్ అయితే వచ్చిద్ది. తను ఎప్పుడు వచ్చినా కూడా నేను ముందే ప్యాకెట్ తీసుకొస్తే ఇంట్లో పెట్టేస్తాను. కలిపి ఉంచితే వచ్చిన రోజు కానీ తెల్లారి కానీ పెట్టొచ్చు అనేసి. కాకపోతే ఇంక ఈరోజు కలుపుతున్నా, నైట్ అంతా అలా ఉంచేస్తే మార్నింగ్ కల్లా పెట్టొచ్చు అనేసి. నేను ఇందాక సూపర్ మార్కెట్కి వెళ్ళాం కానీ అక్కడైతే తీసుకోలేదు. అక్కడ హెన్నా ప్యాకెట్స్ ఉండవన్నమాట. నార్మల్గా మనకి ఫ్యాన్సీ షాపుల్లో ఉంటాయి కదా, అక్కడ తీసుకొచ్చాను. ఇంకా నాది కూడా చిన్న ఏరియా కాబట్టి ఒక ప్యాకెట్ కలిపానంటే ఇద్దరికీ వచ్చిద్ది. బాగా ఎక్కువ జుట్టు ఉన్న వాళ్ళకైతే ఒక్కరికే వచ్చిద్ది. ఇంకా చిన్న హెయిర్ ఉన్న వాళ్ళైతే ఇద్దరు పెట్టేసుకోవచ్చు. ఇంకా ఈ కళాయిలో అంటే మనం ఐరన్ కళాయిలోనే కలపాలి, వేరే స్టీల్ గిన్నె కానీ ప్లాస్టిక్ వాటిలో అసలు కలిపితే యూజ్ ఉండదంటండి. నేను సపరేట్గా హెన్నా కోసమే ఈ కళాయి ఇలా ఉంచేసాను. ఇంకా హెన్నా పెట్టేసుకున్న తర్వాత ఇంకా మంచిగా తడేమి లేకుండా చూసుకొని అరమరలో పక్కన పెట్టేశానంటే మళ్ళీ తను వచ్చినప్పుడు కలుపుతాను. ఇలా ఐరన్ కళాయిలోనే మనకి బ్యూటీ పార్లర్లో కూడా చూడండి ఎక్కువ ఐరన్ కళాయిలోనే కలిపి ఉంచుతారు. ఎవరైనా కూడా ఇంకా హెన్నా పెట్టుకోవాలనుకుంటే ఇట్లా కళాయిలోనే పెట్టుకోవాలి. మాకు ఇక్కడ స్నేహ గారి బ్యూటీ పార్లర్ ఉంది, తను చెప్పారనమాట మనకి ప్యాకెట్లో కూడా ఉండిద్దండి, ఇంగ్లీష్లో తెలుగులో అన్ని లాంగ్వేజ్లో ఉండిద్ది. మనం వాడే ఎప్పుడు టీ పొడి ఉండిద్ది కదా అందరి ఇళ్ళల్లో, ఆ టీ పొడి బాగా మరగనిచ్చి ఆ వాటర్ చల్లారిన తర్వాత ఇంకా మనం ఏ హెన్నా వాడాలనుకుంటే ఆ హెన్నా ఇలా ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసి ఉంచేస్తే పెట్టుకునే టయానికి మాత్రం కొంచెం లెమను పెరుగు వేసుకోవచ్చు. ఎగ్ వేసుకుంటే ఇంకా బాగుండిద్ది. కాకపోతే ఎల్లో లేకుండా అచ్చం వైటు వేసుకుంటే ఇంకా మంచిగా సిల్కీగా అసలు మంచి రిజల్ట్ అయితే ఉండిద్ది. కాకపోతే కావ్య ఇంకా ఎగ్గు వద్దనిద్ది. ఎగ్గు పెట్టేస్తే ఏమైద్దంటే బాగా బ్యాడ్ స్మెల్ వచ్చిద్ది స్నానం చేస్తున్నా కూడా. కానీ మంచి రిజల్ట్ వచ్చిద్ది. ఎగ్గు లేకపోయినా కూడా ఇంకా సేమ్ ఇలా కలిపేసుకొని ఎన్న పెట్టేసుకుంటే బాగుండిద్ది. ఇంకా నైట్ అంతా అలా ఉంచేసామంటే మార్నింగ్ పెట్టేసుకోవచ్చు. ఎప్పుడైనా కూడా అట్లా నానబెడితేనే బాగుండిద్ది. మనకేదో తొందరగా అయిపోవాలని తీసుకొచ్చి కలిపేసి పెట్టేసుకుంటే అసలు యూజ్ ఉండదన్నమాట. మ్యాక్సిమం నైట్ కలిపేసుకొని అలా ఉంచేస్తే, ఎందుకంటే ఐరన్ కళాయిలో ఉండాలని చెప్పా కదా, ఇంకా తెల్లారి కానీ మీకు వీలుండప్పుడు మధ్యాహ్నం అలా పెట్టేసుకుంటే మంచి రిజల్ట్ వచ్చిద్దండి. అసలు ఇంక మనం స్పా చేయించుకున్నట్టు హెయిర్ స్పా కన్నా కూడా ఇది బాగుండిద్ది. పెట్టుకునేటప్పుడు మాత్రం కొంచెం పెరుగు నిమ్మకాయ పిండేసి పెట్టుకుంటే బాగుంటుంది. ఇంకా మీకు ఇష్టమైతే ఎగ్ కూడా వేసుకోవచ్చు. ఇంకా అదైతే కలిపి పక్కన పెట్టాను. ఇది నైట్ అనమాట. సింపుల్గా పప్పు అయితే ప్రిపేర్ చేశాను. కావ్య చపాతీలు చేస్తుంది, చపాతీ పిండి కలిపి, గోధుమ పిండేనమాట. మేము సూపర్ మార్కెట్లో తీసుకొచ్చాం కదా పరోటా, దానికంటే మనం స్పెషల్గా ఇంకా ఆలు బఠానీ కర్రీ అయితే చేయాలి, అది రేపు చేయొచ్చు అనేసి ఇంక ఈరోజు అయితే చిన్న దోసకాయ టమాటా వేసి పప్పు అయితే చేశాను. చాలా బాగా వచ్చింది. కొంచెం చింతపండు కూడా వేశాను. ఇంకా నైట్ వరకే కాబట్టి కొంచెమే చేశాను. కొంచెమే అనేసి కుక్కర్లో కూడా ఉడకబెట్టలేదు, అట్లా సట్టిలోనే చేశానన్నమాట. ఆ కొంచెం పప్పు కుక్కర్లో వేయటం ఎందుకనేసి అట్లా విడిగా వండితే టేస్ట్ కూడా బాగుండిద్ది. తక్కువైతే ఇలా చేసుకోవచ్చు, ఎక్కువైతే వామ్మో బాబాయ్ అస్సలు ఉడకదండి, భలేగా ఇసుకనిపించింది పప్పు చేయటానికి. ఇంకా మొన్న మార్కెట్కి వెళ్ళా, మీరు చూసారు కదా చిన్న చిన్న దోసకాయలు, ఒక చిన్న దోసకాయ, టమాటా, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు వేసి పప్పు చేశాను. బాగుంది, కారపప్పులాగా చపాతీల్లోకి చాలా బాగుంది, రైస్లోకి కూడా బాగుండిద్ది. చాలా తక్కువ రైస్ కూడా ప్రిపేర్ చేశాను. కావ్య అయితే ఈలోపు చపాతీ చేస్తే ఇంకా మాస్టారను ప్రదీప్ ఇద్దరికి పెట్టేసిందనమాట. తాలింపులో మాత్రం ఎక్కువ ఇంగువ, దంచిన వెల్లుల్లిపాయి, జీలకర్ర, ఆవాల వరకే వేసాను. కొంచెం ఎండుమిర్చి. మనం ఏ పప్పుకైనా కూడా దంచిన వెల్లుల్లిపాయ ఇంగువ వేస్తే మంచి అరోమా వచ్చిద్ది. టమాటా పప్పు ఇట్లా దోసకాయ పప్పు చేసుకునేటప్పుడు వెల్లుల్లిపాయలు వేస్తే బాగుంటుంది. ఇంకా కావ్యకి హెన్నా కలిపానని చెప్పా కదా, అది పెట్టే వీడియో రేపైతే పోస్ట్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హెన్నా పెట్టుకున్న తర్వాత 30 మినిట్స్ 40 మినిట్స్ కన్నా ఎక్కువైతే ఉంచుకోకూడదంట. మనం 30-40 నిమిషాల్లో కూడా ఇంకా తలస్నానం చేసేస్తే హెయిర్కి కూడా బాగుంటుంది. ఎక్కువసేపు ఉంచితే మరీ డ్రై అయిపోయిద్దంట. ఇంకా కావ్యకి కొంచెం పెరుగు నిమ్మకాయ వేసి రేపైతే పెడతాను. ఆ వీడియో రేపైతే వచ్చింది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.